పాఠశాల 1960 సంవత్సరపు మధుర స్మృతులు. కథ రచన పెద్దాడ సత్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. దాదాపు 60 సంవత్సరాల క్రితం బొల్లారం బజార్ మల్టీపర్పస్ బాలుర ఉన్నత పాఠశాల. ప్రేమానుభూతులు. అన్ని పాఠశాలల్లో సాధారణంగా విద్యార్థులకు యూనిఫామ్ ఉండడం సర్వసాధారణం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం పిల్లలందరూ ఖాకీ రంగు వస్త్రాలు ధరించి పాఠశాలకు వచ్చేవారు. 10వ తరగతి వరకు బాలురు నిక్కర్లు ధరించేవారు. 11 మరియు 12వ తరగతి బాలురకు ప్యాంటు వేసుకునేటందుకు అనుమతి ఉండేది. మన పాఠశాలలో ఉపాధ్యాయులు ప్రత్యేక వస్త్రధారణతో పాఠశాలకు రావడం విశేషం. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు లేకపోవడం గమనించదగిన విశేషం. సమాజంలో ఉన్న కట్టుబాట్లు మరియు సంప్రదాయాలకు తగిన రీతిలో మెలగడం ఆచార్యుల యొక్క సహజత్వము. తెలుగు బోధించే రంగాచార్య గురువు గారు అచ్చు తెల్లటి ధోవతిలో పాఠశాలకు రావడం, విద్యార్థులకు పాఠాలు చెప్పడం వారి ప్రత్యేకత. వారు బోధించే క్రమంలో ఇతర భాషా పదాలు నిషేధం. వారు పాఠం చెప్పే విధానం అందరినీ ఆకట్టుకునేది మరియు మాతృభాష మీద అభిమానం పెరిగేది. హిందీలో పాఠాలు బోధించే సింగ్ అధ్యాపకులు లాల్చీ పైజమాలో నుదుటన పెద్ద బొట్టుతో తరగతికి వచ్చేవారు. ఆయన దగ్గర సన్నటి బెత్తం ఉండేది, కానీ ఆయన ఎట్టి పరిస్థితిలోనూ ఉపయోగించడం అరుదు అని చెప్పవచ్చు. పిల్లల్ని బెంచి మీద నిలబెట్టడం లేక మోకాళ్ల మీద నిలబెట్టేవారు. విద్యార్థులకు హిందీ భాష మీద ఆసక్తి కలిగే విధానంలో బోధించేవారు. ఆంగ్ల భాషలో పాఠాలు నేర్పే మాస్టారు లేత రంగు చొక్కా ఇన్షర్ట్ వేసుకుని హుందాగా వచ్చేవారు. ఆయనకు ఆంగ్ల భాష తప్ప ఇతర భాషలు రావు అనే విధంగా ఉండేవారు. తరగతిలో ఎంతో అవసరమైతే తెలుగులో వివరించేవారు. గణితం బోధించే ఆచార్యులు చాలా శాంతంగా మరియు సౌమ్యంగా లెక్కలు చేయించేవారు. అర్థం కాకపోతే 2 లేక 3 సార్లు చెప్పేవారు. మా పాఠశాలలో గణితంలో 12వ తరగతి బోర్డు పరీక్షలో అధిక శాతం ఉత్తీర్ణులయ్యేవారు. ఆయన సామాన్య వస్త్రాలు ధరించేవారు. జీవశాస్త్రం మరియు రసాయన శాస్త్రం బోధించే ఉపాధ్యాయులు సాంప్రదాయ పద్ధతిలో చీరలు ధరించి పాఠాలు చెప్పేవారు. డ్రిల్ మాస్టర్ ఎప్పుడూ తెలుపు బట్టలు ధరించేవారు. ఆయన చేతిలో చిన్న బెత్తం ఉండేది. చాలా చురుగ్గా మరియు గంభీరంగా ఉండేవారు. ఆయన్ను చూస్తే భయంగా ఉన్నా ఆటల్లో ప్రోత్సహించేవారు. క్రమశిక్షణతో పిల్లలందరూ ఆట స్థలానికి వెళ్ళేవారు. ప్రధానోపాధ్యాయులు సుబ్రహ్మణ్యం గారు ఆజానుబాహు, ఎప్పుడూ కోటు ధరించేవారు. ప్రార్థనా సమయంలో పాఠశాల ప్రాంగణంలో గంభీరంగా అందరినీ తిలకించేవారు. ఆయన ఉన్న చోట ఎవరూ ఉండేవారు కాదు. చైనా యుద్ధం జరిగి ముగిసిన రోజులు కావడం వల్ల ప్రార్థన సమయంలో దేశభక్తి గీతాలు ఆలపించేవారు.
అప్పట్లో 12వ తరగతిలో బోర్డు పరీక్షలు జరిగేవి. 9వ తరగతి నుంచి 4 సంవత్సరాలు 25% మార్కులు బోర్డు పరీక్షలో కలిపే విధానం ఉండేది. విద్యార్థులు క్రమశిక్షణ మరియు ఉపాధ్యాయులతో అణకువగా ఉండేందుకు ముఖ్యమైన కారణం మార్కుల విధానం అని చెప్పుకోవచ్చు. మరువని మధురానుస్మృతులతో పెద్దాడ సత్యనారాయణ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.